Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి మామిడికాయతో chutney ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా నాలుగే నిమిషాల్లో దీన్ని రెడీ చేసుకోవచ్చు. రైస్లోకి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మామిడికాయని పైన తొక్క తీసుకోవాలి. తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే పది నుంచి పన్నెండు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కూడా ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోవాలి. అలాగే two tablespoon or three tablespoon దాకా కారం వేసుకోవాలి. ఇలా కారము ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని తాలింపు కోసము ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెము శనగపప్పు వేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఐదు నుంచి ఆరు వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని ఈ తాలింపులో వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ పచ్చడిని ఇందులోకి వేసుకొని మొత్తం తాలింపులో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫార్టీ సెకండ్స్ పాటు అలా కలుపుకొని దింపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన mamidikaya chutney రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ఒక మామిడికాయ వేసుకొని అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫార్టీ సెకండ్స్ అలా అయిన తర్వాత తీసి పెట్టుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.